కళ్యాణదుర్గంలో నేడు ఎంపీ తలారి రంగయ్య పర్యటించారు. కళ్యాణదుర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సమన్వయకర్తగా తలారి రంగయ్యను ప్రకటిస్తూ నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం బొత్స సత్యనారాయణ తాడేపల్లిలో ప్రకటించారు. నేడు ఆయన కళ్యాణదుర్గంకు వచ్చిన వెంటనే బాణసంచ కాలుస్తూ వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. స్థానిక ఎంపీడీఓ కార్యాలయం వద్దకు చేరుకున్న ఎంపీ తలారి రంగయ్యకు కళ్యాణదుర్గం నియోజకవర్గానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆయనకు పూలమాలలు వేస్తూ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎంపీ రంగయ్య మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి గతంలో ఎంపీ టికెట్, ఇప్పుడు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే టికెట్ కేటాయించిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కళ్యాణదుర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మరొకసారి పాతబోతున్నామని ఆయన తెలియజేశారు. ప్రతి ఒక్క కార్యకర్తని కాపాడుకుంటామని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని ఆయన ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
కళ్యాణదుర్గం సమన్వయకర్తగా నన్ను నియమించినందుకు పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో అవకాశం ఇచ్చినందుకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే పార్లమెంటు సభ్యుడిగా అనంతపురం పార్లమెంటు ప్రజల భారీ మెజారిటీతో గెలిపించినందుకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు సమన్వయకర్తగా కళ్యాణదుర్గానికి ఇచ్చిన బాధ్యతలను, ఈ పనిని, ఈ బాధ్యతను శిరసా వహిస్తూ పార్టీ నిర్ణయాన్ని, అలాగే ఇక్కడ ఉన్న అందరి ప్రజల్ని, ముఖ్యంగా అన్ని కులాలని, మతాలని, యువతని, మహిళల్ని, రైతుల్ని, నాయకుల్ని అందరినీ కూడా సమన్వయపరచుకుంటూ గెలుపు దిశగా, పార్టీని గెలుపు దిశగా ప్రయత్నం చేస్తాను. అలాగే గెలిచిన తర్వాత కూడా అందరినీ కలుపుకుంటూ ఉండడానికి కూడా ప్రయత్నం చేస్తానని కూడా తెలియజేస్తాను.
సార్, గతంలో జరిగిన తప్పిదాలు చేస్తారు మీరు కూడా ఏమన్నా?
జగన్ నాయకత్వమే అంటది.
గతంలో కొన్ని తప్పిదాలు జరిగినాయి ఇక్కడ. అలా.
నాకు ఈ రోజు నుంచి ఇచ్చిన బాధ్యతల గురించి నేను ఆలోచన చేస్తాను. ఎందుకంటే గతం గత చనిపోయింది. ఇప్పుడు ఉన్న పద్ధతి, ఈ పని ఏమిటంటే మన ముందు ఏ బాధ్యత అయితే ఉంచారో, ఏ పని అయితే ఉంచారో అది సక్రమంగా పనిచేయడానికి, సక్ర అందరినీ కలుపుకొని పోవడానికి ప్రయత్నం చేస్తాను. గతంగా అయిపోయింది, దాని గురించి అనవసరం. అంతేకాకుండా నేను అవన్నీ వాటిని అన్నీ తవ్వుకుంటూ కూర్చొని నా టైం వేస్ట్ చేసుకోదలుచుకోలేదు. అంత ఓపికగానే ఆ పని కూడా నాకు కాదు, అది గతం అయిపోయింది.